టీడీపీ నెల్లూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు ఇంటూరి రాజేష్ కందుకూరు ఎమ్మెల్యే సీటు ఆశించగా అధిష్టానం కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇంటూరు నాగేశ్వరరావును ప్రకటించిన నేపథ్యంలో టీడీపీ అధిష్టానం పునఃపరిశీలించాలని కోరుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో మీ ఇంటికి మీ రాజేష్ కార్యక్రమం చేపట్టిన ఇంటూరు రాజేష్తో P9 అసలు ఇంటూరు రాజేష్ జెండా అజెండా ఏంటో అడిగి తెలుసుకుందాం. ఏదైతే కందుకూరు నియోజకవర్గంలో 2019 ఎన్నికల అనంతరం స్తబ్దుగా ఉన్న టీడీపీ పార్టీలో జలసత్వాలు నింపి టీడీపీ పార్టీ కార్యకర్తలు మనోధైర్యం నింపి ఆ కార్యకర్తలు పంచాయతీ ఎన్నికలకి, ఎంపీటీసీ ఎన్నికలకి మోటివేట్ చేసి వాళ్ళందరికీ ఆర్థికంగా ఆదుకుని టీడీపీ పార్టీకి ఎంతో పనిచేశారు. టీడీపీ అధిష్టానం అదేవిధంగా గుర్తించి నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులు పదవి ఇచ్చారు. తదనంతరం కందుకూరికి అభ్యర్థిగా కూడా ప్రకటిస్తారన్న దాంట్లో ఇంటూరు రాజేష్ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు ఇంటూరు రాజేష్ ఉన్నారు. ఇటీవల ప్రకటించిన దాంట్లో ఇంటూరు రాజేష్ గారి పేరు లేని పక్షంలో ఇటీవల ఆత్మీయ సమావేశం కందుకూరు ఏదైతే వాళ్ళ కార్యాలయం దగ్గర ఆత్మీయ సమావేశం పెట్టుకుంటే ఆత్మీయ సమావేశానికి కందుకూరు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి టీడీపీ శ్రేణులు, అదేవిధంగా ఇంటూరు రాజేష్ అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని రాజేష్ అన్న నువ్వే నిర్ణయం తీసుకున్నా నీ అంటే మేము ఉంటామని చెప్పిన వాళ్ళు అందరూ చెప్పడం జరిగింది. దానికి ఆ రోజు రాజేష్ గారు ఏం చెప్పారంటే, మీ అందరు ఇక్కడికి వచ్చారు, అదేవిధంగా ప్రతి గ్రామానికి నేను వెళ్తాను, అందరినీ ఇంటింటికి వెళ్ళి పలకరిస్తాను, నేను మీ అందరు టీడీపీ పార్టీ కోసం నేను కష్టపడి పనిచేశాను, నాకు మీ అందరి సపోర్ట్తో ఒకసారి మరలా అవకాశం ఏదైతే టీడీపీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం దాన్ని పునః పరిశీలించాలని నేను మీ తరపున కోరుకుంటాను, మీరందరూ నాకు మొరల్ సపోర్ట్ ఇవ్వాలని చెప్పని ఏదైతే గడిచిన 5 రోజుల నుంచి ఇంటింటికి ప్రతి గ్రామంలో తిరుగుతా ఉన్నాడు. ప్రస్తుతం ఎలా ఉంది, అసలు రాజేష్ జెండా ఏంది, అజెండా ఏంది, ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి రాజేష్ గారు. ఏదైతే టీడీపీ పార్టీ ఆర్థికంగా ఇది కందుకూరు నియోజకవర్గంలో స్తబ్దుగా ఉన్న టీడీపీ పార్టీలో ఊపైతే తెచ్చింది రాజేష్, అంతవరకు ఒప్పుకుంటారు. కానీ మీరు ఆత్మీయ సమావేశం పెట్టిన దగ్గర నుంచి రాజేష్ గారి జెండా ఏంది, అసలు అజెండా ఏంది?
మీరే చెప్తున్నారు, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం తరువాత కందుకూరు నియోజకవర్గంలో ఒక స్తబ్దత అయితే ఏర్పాటైంది. ఆ స్తబ్దతలో అప్పుడున్నటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ దివి శివరాం గారు కానీ, అలాగే మాజీ శాసనసభ్యులు పోతుల రామారావు గారి ఆశీస్సులతో వాళ్ళిద్దరు సలహాలు తీసుకుంటూ ఈ నియోజకవర్గంలోకి వచ్చి ఎవరైతే యాక్టివ్గా పనిచేసినటువంటి టీడీపీ సీనియర్ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఈరోజు పరిస్థితిలో మన సీనియర్ నాయకులు మళ్ళీ అందుబాటులోకి వస్తారు. మన అందరం కూడా ఒక ఆఫీస్ ఏర్పాటు చేసుకొని కలిసికట్టుగా ఇక్కడ టీడీపీ పార్టీకి కార్యకర్తలే బలం కాబట్టి ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకుందామని చెప్పి ఆ రోజు వచ్చి దసరా రోజే మనం ఆఫీస్ ఓపెన్ చేసుకున్నాము. ఆ తరువాత జరిగినటువంటి పరిణామాలలో ఏ ఒక్క సమస్య వచ్చినా కానీ అందరం కూడా కలిసికట్టుగా పని చేసుకుంటూ పోతున్నాము. పార్టీ పిలుపునిచ్చినటువంటి ప్రతి కార్యక్రమం కూడా మనం జయప్రదం చేస్తూ వచ్చాము. ఆ తరువాత జరిగినటువంటి పంచాయతీ ఎలక్షన్లో కూడా నేను, పెద్దలు శివరాం గారు కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని ఏ గ్రామంలోకి వెళ్ళినా కానీ ఏ సమస్య ఉన్నా మేము అండగా ఉంటామని చెప్పి ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో పోటీ పెట్టించి 14 నుంచి 16 గ్రామ పంచాయతీలు మేమిద్దరం కూడా కలిసికట్టుగా గెలిపించడం జరిగింది. ఆ తరువాత వచ్చినటువంటి అమరావతి రైతుల పాదయాత్ర కూడా మీరు చూశారు. పెద్దలు శివరాం గారు నేను ఇద్దరం కూడా ఎక్కడ అయితే మొదలుపెట్టారో అక్కడి నుంచి ఎంత ఉత్సాహంతో అయితే వచ్చారో లాస్ట్లో మన జిల్లా బార్డర్ కావటం అంతే పెద్ద ఎత్తున ఎక్కడా కూడా జరగని విధంగా మనం కాన్స్టిట్యున్సీలో చేశాము. మీరందరూ కూడా చూశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో మనం అప్పుడు పంచాయతీ ఎలక్షన్లో ఎవరికైతే ఆ రోజు తిరిగి గ్రామాల్లో మనకు హామీ ఇచ్చామో, పదవులు ఉన్నా లేకపోయినా నేను మీ అమ్మిటే ఉంటాను కానీ వదిలేసుకొని వెళ్ళే వ్యక్తిని కాదని చెప్పి ఆ రోజు వాళ్ళకి మాట ఇచ్చాము మేము ఇద్దరం కూడా. ఆ తరువాత ఇన్ఛార్జి రాకపోయినప్పటికీ కూడా ఏ అవసరమున్నా మన అధినాయకుడు వచ్చినప్పుడు కానీ, మన నారా లోకేష్ బాబు పాదయాత్ర అప్పుడు కానీ కూడా పార్టీ ఏదైతే చెప్పిందో పార్టీ అడుగుజాడల్లోనే మేమందరం కూడా నడుస్తూ వచ్చాము. తరువాత నిన్న పార్టీ అధిష్టానము మా అందు ఏం జరిగిందో తెలియలేదు కాబట్టి ఆ రోజు జరిగిన పరిణామాన్ని నేను బయట ఉన్నప్పటికీ మనకున్నటువంటి కార్యకర్తలందరూ కూడా నా కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా అన్నా మేము ఉన్నాము, ఒక్కసారి మేమందరం మీతోటి మాట్లాడతామన్నంటే ఆ రోజు నేను సోమవారం రోజు రావటం జరిగింది. ఆ రోజు చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మా ఇంట్లో సభ్యులు బాధపడ్డారు. ఆ బలం మా కార్యకర్తలు నాకు ఇచ్చారు. ఆ రోజే చెప్పాను నేను, అమ్మా నేను ఏదన్నా పొరపాటు చేశానేమో, ఎందువల్ల ఫెయిల్ అయ్యానో నాకు తెలియటం లేదు. ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క విలేజ్ వచ్చి గడప గడపకి మీ దగ్గర నేను ఏం చేద్దాం మీ సలహాలు చెప్పండి అని చెప్పి నేను మీ దగ్గరకు వస్తానమ్మా, మీ అమూల్యమైన సలహాలన్నీ తీసుకొని పెద్దలిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఆశీస్సులు కూడా తీసుకొని రాబోయే రోజుల్లో మంచి నిర్ణయం అయితే తీసుకుందామని చెప్పి ఆ రోజు ప్రకటించాను. అదేవిధంగా నిన్న పవిత్రమైనటువంటి రంజాన్ మాసం కాబట్టి మా ముస్లిం సోదరులతోటి ఫస్ట్ ఆశీర్వాదం తీసుకొని కరేడు గ్రామంలో స్టార్ట్ చేసినప్పటికీ కూడా ఈ మాసంలో మా సోదరుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అక్కడ స్టార్ట్ చేశాను. ఆ తర్వాత ఏదైతే ఉందో ఈశాన్యం మూల సెంటిమెంట్ అని చెప్పి ఈరోజు కరేడు గ్రామంలోకి నేను వచ్చాను. మీరు అందరూ చూస్తున్నారు, ఎవరో కూడా ఎంత అభిమానంతో ఈరోజు ఇక్కడికి వచ్చారంటే వెల కట్టలేని అభిమానం. వీళ్ళందరికీ కూడా నేను శిరస్సు ఉంచి పాదాభివందనం చేస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున నన్ను గుండెల్లో పెట్టుకున్నందుకు ప్రతి ఒక్కడికి ఎప్పుడూ రుణపడి ఉంటాను. నా జెండా అజెండా ఒకటే, బాబుగారే. నేను ఆ రోజుకి ఈ రోజుకి ఒకటే చెప్తున్నా.
మొన్న ఏదైతే మీరు ఆత్మీయ సమావేశం రోజు ఆత్మీయ సమావేశం మీ దగ్గరికి ఏదైతే ఎమ్మెల్సీ గారు అదేవిధంగా రూప్ కుమార్ యాదవ్ గారు వీళ్ళిద్దరు వచ్చున్నారు. సార్ మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు, 2 రోజుల్లో మేము అధిష్టానంతో మీరు ఏదైతే చెప్పారో అదేవిధంగా ఆత్మీయ సమావేశంలో టీడీపీ నేతలు ఏదైతే మాట్లాడారో ఇవన్నీ మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. అది జరుగు ఇప్పుడు 1 వీక్ కరెక్ట్గా లాస్ట్ మండే అనుకుంటాం మీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఇప్పటిదాకా మీకు ఏదైనా అధిష్టానం నుంచి పిలుపు కానీ అదేవిధంగా పార్టీ స్టేట్ అధ్యక్షుడు కానీ అదేవిధంగా యువ నాయకుడు కానీ వీళ్ళు ఎవరైనా ఫోన్ చేశారా, మాట్లాడారా?
నేను ఆ రోజు నాకున్నటువంటి ఆలోచన, పార్టీ పట్ల నాకున్నటువంటి నిబద్ధత ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు నేను వాళ్ళకైతే మొత్తం చెప్పానండి. ఆ తరువాత వాళ్ళు అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఆ తరువాత జరిగిన పరిణామాల్లో ఏం జరిగిందో నాకైతే ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు. నేను ఏదైతే చెప్పానో నా కుటుంబ సభ్యుల దగ్గరికి వస్తానని చెప్పి నేను అదేవిధంగా ప్రతి కుటుంబ సభ్యుని కలుద్దాము, సరే ఏ నిర్ణయం అన్నా జరగని, ఏ నిర్ణయం జరిగినా తీసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు అట్లా కాదు, మీరు గత 4 రోజుల నుంచి తిరుగుతూ ఉన్నారు కదా, జనం దగ్గరకు వచ్చినప్పుడు జనం ఏం మాట్లాడుతూ ఉన్నారు? ఇక్కడ జనం మీరు వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన ఎట్లా ఉంది మీకు జనం దగ్గర?
ప్రతి ఒక్కరూ కూడా అయ్యా మమ్మల్ని నమ్మి ఈ రోజు రాలేదు నువ్వు, 4.5 సంవత్సరాల క్రితం వచ్చావు, కష్టకాలంలో కష్టాన్ని కూడా ఎదిరించి నువ్వు వచ్చావు కాబట్టి నీకు ఎంత ఇబ్బంది జరిగినా ఎంత కష్టం వచ్చినా మేమందరం ఉన్నాం, నిన్ను గుండెల్లో పెట్టుకొని ముందరకు నడిపిస్తాం, కానీ నువ్వేం అధైర్యపడద్దు, బాధపడద్దు అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా నన్ను పిలిచి ఈరోజు మీరు చూశారు. ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చారంటే ఏమిచ్చినా వీళ్ళ రుణం తీర్చుకోలేం కాబట్టి వీళ్ళ కోసం ఏది చేయటానికైనా ఎంత కష్టమైనా భరించడానికి నేను సిద్ధంగా ఉన్నా.
ఇప్పుడు టీడీపీ జెండాతో ఉన్నారా? కానీ టీడీపీ జెండాతో ఉంటారా లేకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థికి ఇంటూరి రాజేష్ కందుకూరు నుంచి పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారా?
నాకు అంత మంచే జరుగుద్దని నా ప్రజలు ప్రతి ఒక్కరి ఆశీస్సులు నాకు ఉన్నాయి కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు కూడా కలుపుకొని నాకంతా మంచి జరిగి ఆ బాబు గారి ఆశీస్సులు కూడా నా ఎందు ఉంటాయని భావించి నేను ముందడుగేస్తూ ఉన్నా.
ప్రజల అభిప్రాయం,
ఒకవేళ అధిష్టానం నుంచి రాని పక్షంలో ఇంటూరి రాజేష్ గారు ఇండిపెండెంట్ గా బరిలో ఉంటారా?
నేను ఒకటి చెప్తున్నానండి, ప్రజల అభిప్రాయం మేరకే నేను నిర్ణయం తీసుకుంటాను కానీ ఇది నా స్వతంత్రం కాదు.
ప్రజల అభిప్రాయం.
ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు. నా కుటుంబంతో మాట్లాడిన తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకుంటా కానీ రాజేష్ అనేవాడు ఒక వ్యక్తి కాదు. అది గుర్తుపెట్టుకొని మనందరం కూడా వాళ్ళ సలహాలు తీసుకొని చేస్తా కానీ నా స్వతంత్రంగా అయితే ఎటువంటి నిర్ణయం అయితే నేను తీసుకోను.
ఓకే, ఇప్పుడు ఇంటూరి రాజేష్ గారు చెప్తా ఉన్నారు, ఇంటూరి రాజేష్ గారు చెప్తాను, ఏదైతే నేను టీడీపీ పార్టీ అధిష్టానానికి అనుగుణంగానే నేను ప్రస్తుతం టీడీపీ జెండాతోనే ఏదైతే నేను కార్యక్రమం చేపడతా ఉన్నాను, ప్రజలు మొత్తం వాళ్ళందరూ నాకు మద్దతు పలుకుతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఎదురు వచ్చాయా, 4.5 సంవత్సరం కాలం నుంచి మా అందరి పక్షాన, టీడీపీ పక్షాన మా అందరికీ నువ్వు కనిపెట్టుకుని ఉన్నావు అని చెప్పి అంటా ఉన్నారు. ఒకవేళ టీడీపీ అధిష్టానం నన్ను కానీ ఆశీర్వదించిన పక్షంలో ప్రజలందరూ కోరుకుంటే ఇండిపెండెంట్గానైనా సిద్ధమని రాజేష్ మాటల్లో మనకు అర్థమవుతా ఉంది. ఓకే, చూద్దాం మరి అధిష్టానం పిలుస్తుందో లేకపోతే రాజేష్ ఇండిపెండెంట్గా ఉంటాడో. Thank you.
నేనైతే చెప్పలేదు.
జనహృదయ నేత, జన బాంధవుడు ఇంటూరి రాజేషన్న గారి మీద ప్రేమతో ఈ పాటను అందిస్తున్నవారు ఇంటూరి రాజేషన్న యువసేన, కందుకూరు.
ఆహా కందుకూరి ముద్దు బిడ్డ కదిలేరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. ఇంటూరి రాజేషన్న ధైర్యమురన్నా, పేద ప్రజల పెన్నిదై కదిలేరా మన అన్న, చూడన్నా మన అన్న, నిరుపేదల గుడిసెల్లో దీపమురన్నా. ఇంటూరి రాజేషన్న ధైర్యమురన్నా, బడుగు జీవుల బంధువై నిలబడితీవి, ఆపదల్లో ఉన్నోళ్లను ఆదుకుంటివి, నీతికి నిలువెత్తు రూపు రాజేషన్న, అన్యాయాన్ని ఎదిరించే ఆయుధమన్నా. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. నమ్ముకున్న వాళ్ళందరి కండగా ఉన్నావు, కన్నీళ్లు తుడవంగా కదిలినవన్నా, కన్నీళ్లు తుడవంగా కదిలినవన్నా. తెలుగుదేశము జెండా గుండెల్లో నింపినవు, నీ వెంటే జనసంద్రం రాజేషన్నా, నీ వెంటే జనసంద్రం రాజేషన్నా. కందుకూరి గడ్డ మీద పులి బిడ్డవై కార్యకర్తలకు అండగా నిలిచినవన్నా. అమరావతి ఉద్యమాన ముందు నడిచినవు, అంతిమ విజయానికి నువ్వు నాందివైనవు. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. యువతీ యువకులకు నువ్వు భరోసాను ఇచ్చినావు, నువ్వు వస్తే ప్రత్యర్థులు పరారాయలే, నువ్వు వస్తే ప్రత్యర్థులు పరారాయలే. కార్యకర్తలందరము కష్టాలలో కన్నీళ్లలో నిన్ను తలుచుకుంటాము రాజేషన్నా, నిన్ను తలుచుకుంటాము రాజేషన్నా. నువ్వు నమ్మిన సిద్ధాంతం నీ ఆయుధమై చంద్రన్న దీవెనతో కదిలినవన్నా. నిస్వార్థ సేవకు నువ్వు మారు పేరువై నిజాయితీకి నిలువెత్తు రూపమైనవు. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా.
అన్నా అన్నగారిన బతుకులకు అండగా నిలిచినావు, నీకింకా ఎదురేది రాజేష్ అన్నా, నీకింకా ఎదురేది రాజేష్ అన్నా. లోకేష్ అన్న చూపినట్టి దారిలోన నడిచినావు, నీ మార్గమే ఆదర్శం రాజేష్ అన్నా, నీ మార్గమే ఆదర్శం రాజేష్ అన్నా. గుండెలోని బాధనంత దిగమింగినవు, గూడు నీడలేని వాళ్ళ తోడువైనావన్నా. కందుకూరి బట్టిని ముద్దాడినవన్నా, పసుపు జెండ గుండెలకు అద్దినవన్నా. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట, జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా. నిస్వార్థ నాయకుడు, నిజమైన సేవకుడు, నిరుపేదల కండగనే ఉంటాడన్నా, నిరుపేదల కండగనే ఉంటాడన్నా. కులమతాలకతీతంగా కలిసి ఉండే మన అన్న, ప్రశ్నించే గొంతుకై కదిలినడన్నా, ప్రశ్నించే గొంతుకై కదిలినడన్నా. పట్టు వదలక ప్రజల పక్షాన ఉండే అన్ని వర్గాల ఆత్మీయుడాయనే, ఆపదలు తీర్చే సేవకుడైనాడే, పోరాడే కెరటమై ముందు సాగెనే. కందుకూరి ముద్దు బిడ్డ కదిలెరా నీ వెంట, జనమే చూడంట, అందుకే మేమంతా నీ వెంటన్నా.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓణీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.